Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
ఎమ్మిగనూరు టౌన్ సిఐ సుదర్శన్ రెడ్డి బదిలీ ఆపాలని గత మూడు నెలల నుంచి శాంతి పద్ధతులు చాలా ప్రశాంతంగా ఉన్నాయి. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అడ్డుకట్ట వేశారని, బదిలీ చేయడం పద్ధతి కాదని పలువురు సోషల్ మీడియాలో తెలుపుతున్నారు. ప్రజలు ఎమ్మిగనూరుకు తగిన పోలీస్ అధికారి వచ్చాడని హర్షం వ్యక్తం చేశారు. అయితే సుదర్శన్ రెడ్డి బదిలీ కావడంతో ఎమ్మిగనూరు ప్రజలు బదిలీ రద్దు చేయాలని ప్రజలు, విద్యార్థులు, ప్రజాస్వామ్యవాదులు ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు ఎమ్మిగనూరు సిఐ అక్రమ బదిలీ ఆపేంత వరకు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సీఐ బదిలీ ఆపాలని ఎమ్మిగనూరు ప్రజా విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో సోపు సర్కిల్ నందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఎమ్మిగనూరులో సిఐ ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు శాంతి భద్రతల రాజకీయంలో పూర్తిగా ఆయన పూర్తిగా ఆయన ఆయనకి అవకాశం దక్కింది. కాబట్టి ఇక్కడ ఉన్న ఎమ్మిగనూరు ప్రజలు శాంతిగా ఎటువంటి అక్రమాలు అరాచకాలు జరగకుండా ఆయన పూర్తిగా అడ్డుకట్టు వేశారు. దీనికి మేము సీఐ బదిలీని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు ఎమ్మిగనూరు సోమ సర్కిల్ ధర్నా కార్యక్రమం చేప- చేపడుతున్నాం.
మూడు నెలలు అయింది. మూడు నెలల లోపల శాంతి భద్రతలు చాలా ప్రశాంతంగా ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ అరాచకం జరగడం లేదు. ఇక్కడంతా కూడా చాలా మంచిగా ఉంది. కాబట్టి ఆ సీఐ గారిని మన అట్లా కొనసాగించామని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అదే ప్రకారంగా సీఐ ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు. ఆయన కనీసం మనకు ఒక రెండు మూడేళ్ళ వచ్చే కదా ఈ ప- ఈ పట్టణ పరిస్థితి పూర్తిగా మారిపోతుందని చెప్పేసి మేము ప్రయాసంగా సంపున డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి సీఐ ట్రాన్స్ఫర్ని, సీఐ బదిలీని వెంటనే ఆపమని చెప్పేసి మేము.